ఈ జీవో రావడానికి నెల రోజుల ముందే మనం ఇక్కడ ప్రొసీడింగ్ ఇచ్చాం. జిల్లా స్థాయిలో అన్ని రకాల మీడియాలలో మనం పదే పదే చెప్పుకుంటూ వస్తున్నాం, దీన్ని నిషేధించాం. వచ్చే ఏడాదే కాదు, మళ్ళా వచ్చే సంవత్సరం కూడా నిషేధిస్తాం అవసరాన్ని బట్టి. ఇప్పుడు వచ్చే ఈ ఏడాదికి నిషేధం చేసాం, అవసరమైతే మళ్ళీ ఏడాది మళ్ళీ ఏడాది కూడా నిషేధం చేస్తాం. దీని గురించి రైతులు మర్చిపోవాలి. వాళ్ళు మొక్కజొన్న వైపు వెళ్ళొచ్చు, దాంట్లో నికరంగా మరీ ఎక్కువ లాభాలు లేకపోయినా నికరంగా లాభాలు వస్తున్నాయి మొక్కజొన్నలో. వాళ్ళు ఇంకా మిగతా పంటలకు వెళ్ళొచ్చు, ఆ పంటల్ని పండించి వాళ్ళు లాభాల్ని చేసుకోవచ్చు. కానీ దీంట్లోకి వెళ్ళి వాళ్ళు క్రైసిస్లోకి వెళ్ళిపోయి మళ్ళీ అన్ని రకాల క్రైసిస్లు వాళ్ళు సృష్టించకూడదు. సో ఇది మీ మీ జ్యూరిడిక్షన్లో you will be held responsible for this. So ఇది చాలా తప్పనిసరిగా మనం చేయాల్సినటువంటి డ్యూటీ. మనము ఎప్పటి వరకు ఉంటుందమ్మా సీజన్ ట్రాన్స్ప్లాంటింగ్కి?
ఎండింగ్ వరకు ఉంటుంది సార్ మ్యాక్సిమం. ఇప్పుడు నారు పోస్తున్నారు, చేస్తున్నారు సార్. మనం September ending or October first week sir, depend upon the.
మనము October October fifteenth వరకు, ఆగస్ట్ ఎండింగ్కి వచ్చాం. అంటే ఓ నలభై ఐదు రోజులు లేదా రెండు నెలలు మనం గట్టిగా కష్టపడి ఒక్క మొలక కూడా మన దగ్గర మొలకూడదు, ఇది దృష్టిలో పెట్టుకోండి. ఇది చేసినప్పుడే మనం ఇప్పుడు పదిహేను వేల టన్నులు మనం కొంటున్నాము, ఇంకో పదివేల టన్నులు కూడా కొనే పరిస్థితి ఉంది. ఈ ఇరవై ఐదు వేల టన్నుల్ని మనం మార్కెట్లోకి పంపాలని అంటే మనం ఎట్టి పరిస్థితుల్లో ఈ క్రాప్ జరగకూడదు. ఇలా జరగకూడదంటే మీరు సెన్సిటైజ్ అయిపోయి ఈ టీంలన్నీ సక్రమంగా ఎవరి డ్యూటీ వాళ్ళు నిర్వర్తించాలి. Anything else from any side? Otherwise will close this. Then will okay then close this.
Sir, thank you sir.
Thank you.
Sir sir sir.